యూట్యూబ్ అమ్మాలకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనము తలనిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే అనే పాట స్వరాలు ఘంటసాల గారు అద్భుతంగా పాడి ఆ సంగీతం సమకూర్చిన దాశరథి గారి రచన లలిత గీతం మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. కళ్యాణ రాగము. సరిగమ పద ని స సని ద ప మ గ రి స. ప్రతి మధ్యం అయితే మనకి కళ్యాణ రాగం వస్తుంది, అదే శుద్ధ మధ్యం అయితే శంకరాభరణం. ఈ విషయం ఎంతో తెలుసు కాబట్టి మనం ఈ వీడియోలోకి మనం డైరెక్ట్గా వెళ్ళి స్వరాలు నేర్చుకుందాము. ఫస్ట్ పద్యం ఉంటుంది మన సాకి. ఆ రజనీకర మోహన బింబము పా ప ప ప ప ప మద ప మగ మ ప ప ప నీనగు మోమును బోలునటే మా మద మగరి రి రి గరి సస కొలనిలోని నవకమళ దళమ్ములు గగగ మద మమ మద ధని ని ధని ని నీ నయనమ్ముల మదని స స స స స స బోలునటే గరి స స స నిదబ నిసరి స స ఎచట చూచిన స స స స స నిదబ ఎచట వేచిన ని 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 స నిదబమ నీ రూపమదే రిమ పని దశ నిదబ కనిపించినదే మపగారి సరి పామగా. ఇంత అద్భుతమైన గమకండి కనిపించినదే. ఇక్కడ బిట్టు గమదని రిగారి సని దని దప మగరి సరిగా. ఒకటి శృతిలో స్వరాలు రాశాను కాబట్టి మీకు సులువుగా నేర్చుకోవచ్చు కళ్యాణ రాగంలో. తల నిండా పూదండ దాల్చిన రాణి సస స నిరిస ని the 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 ని ద ప ప మద ప మగ మొలక నవ్వులతోడ మురిపించబోకే గగ మ గ మ మ మద మ మద నీరి నిద ప ప తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. రెండుసార్లు రిపిటేషన్ ఉంటుంది. బీజియం స స స ద ని స స స ద ని పదగ స స స ద ని పదగ ప ప ప మ గ రి ని స స రి గ మ ద ని స. చరణం పూలవానలు కురియు మొయలువో సాస సాస స స స స సాగరి స నిరిసని దని మొగలి రేకులలో నీ సొగసువో ధనిని ధనిని మమ ధనిసని మణిదస పూలవానలు కురియు మొయలువో సాస సాస స స స స సాగరి స నిరిసని ధని మొగలి రేకులలో నీ సొగసువో నారాణి ధనిని ధనిని మమ ధనిసని మాని దశ తల నిండా పూదండ దాల్చిన రాణి సస సాస నిరసని the దని the ప మద మగ మొలక నవ్వులతోడ మురిపించబోకే గగ మగ మమ మదమ మద నీరే నిద పప. సెకండ్ బీజం సా ని ద ప గ సరి రి మ ని ద ప గ రి ని స ని రి గ మ ద ని స గ రి స ప మ ప. నీ మాట బాటలో మప పాప మప పప నిండే మందారాలు మపగా సరీరి నీ పాట తోటలో సారిగగ మదని దప నిగిడే శృంగారాలు నిసనిదప పాప నిసనిదప పాప నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు గప ప స స స స స స స సని గరి స స స ని ద ప గప ప స ని రే స నీ మేనిలో పచ్చ చామంతి అందాలు గప ప స స స స స స స సని గరి స స స నీ నీల వేణిలో నీ గరి గరి సాని ప నిలిచే ఆకాశాలు స స స నిరి స స గారిసని పగ మాదాని స తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే మొలక నవ్వులతోడ మురిపించబోకే. ఈ పాటని ఎంతోమంది అభిమానులు ఇష్టపడుతున్న ఉద్దేశంతో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. చాలా చక్కగా నేర్చుకోండి. అలాగే మీరు కొత్తగా కీబోర్డ్ హార్మోనియం నేర్చుకోవాలనుకుంటే ఇదివరకు మీకు చూపించిన అన్నమయ్య కీర్తనలు, ఆపాత మధురాలు, రాగసంచార పుస్తకాలు కాకుండా మరికొన్ని పుస్తకాలు ఇప్పుడు మీకు చూపిస్తాను. అవి మీకు కావాలనుకుంటే లేదా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఆ బుక్స్ ఏంటంటే మిగతా పుస్తకాలు కొంత సీనియర్స్కి అనమాట. అంటే ఆ ముందు ఆపాత మధురాలు, అన్నమయ్య కీర్తనలు, రాగ సంచారం, గమకాల పుస్తకాలు అన్నీ కంప్లీట్ చేసిన అభిమానులు నెక్స్ట్ బుక్స్ అనమాట. అదనపు పాటలు వాల్యూమ్ వన్, అదనపు పాటలు వాల్యూమ్ టూ, అదనపు పాటలు వాల్యూమ్ ఫైవ్, అదనపు పాటలు అదనపు పాటలు వాల్యూమ్ సిక్స్, అదనపు పాటలు వాల్యూమ్ సెవెన్, అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్, అలాగే అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, తాళ భజనలు అంటే సినీ భక్తి గేయాలు ఇరవై పాటలతో సినీ భక్తి గేయాల తన బుక్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్లో మీకు ఏం కావాలనుకున్నా, మొత్తం కావాలనుకున్నా, లేదా అందులో కొన్ని బుక్స్ కావాలని కూడా ఒక్క బుక్ అయినా నేను పంపించడం జరుగుతుంది. మీకు కావాల్సిందే ఎన్ని బుక్స్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇవి ఈ పుస్తకాలు మీరు తీసుకున్నందువల్ల భావి తరాలు కూడా ఉపయోగపడతాయి. ఎంతో విలువైన పుస్తకాలు. ఇతర దేశస్తులు కూడా వీటిని ఆర్డర్ పెట్టి చాలా చక్కగా వారి పిల్లలు నేర్పించడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. కాబట్టి నేను ఉన్నంత వరకు కూడా వీటిని సరఫరా కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు భద్రం చేసుకుంటే మీరు నేర్చుకున్న తర్వాత మీ తర్వాత తరాల వరకు కూడా ఈ పుస్తకాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఎంతో అమూల్యమైన అతి విలువైన ఈ పుస్తకాలను మీరు అందరూ సేకరించి భద్రపరుచుకొని ఈ సంగీతానికి ఈ ఇది ఈ సంగీతం మహాసముద్రం అనమాట. ఎంత నేర్చుకున్నా ఇంకా ఉందో ఉందో అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ సంగీతం అంత ఉండదు. కాబట్టి మనకి ఎంతవరకు శక్తి సామర్థ్యాలు అవకాశం ఉంటే అంతవరకు నేర్చుకొని ఎంతోమందికి ఆనందాన్ని కలగజేసి ఈ మన భావితరాలు కూడా అందించాలనే ఉద్దేశంతో పుస్తకాలు తయారు చేస్తున్నాను. కాబట్టి మీరు వీటిని ఈ nine double five zero four eight double five eight nine నెంబర్కి కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకొని మీరు ఆన్లైన్ ద్వారా పోస్టల్ ద్వారా తెప్పించుకొని భద్రపరచుకుంటారని మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో కేఏఎన్ మూర్తి.